హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు బెండకాయ పులుసు ఎలా చేయాలనేది ఆ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి బెండకాయ పులుసు మాకు తెలియదా అనుకుంటున్నారా? తెలిసి ఉండొచ్చు, అంటే కొందరికి ఇది తెలిసి ఉండొచ్చు, కొందరు ప్లెయిన్గా మామూలుగా చేస్తారు, కొందరు ఇంకొంచెం వేరేగా చేస్తారు, ఒక్కోళ్ళు ఒక్కో వెరైటీ చేస్తారు కదా. ఈ నా స్టైల్ ఎలా ఉందనేది ఒకసారి చూడండి. కొందరు తెలిసినా కూడా అసలు తెలియని వాళ్ళు కొందరు ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, లేదంటే బ్యాచిలర్స్ అలాంటి వాళ్ళు. వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేటట్లుగా ఎంత ఈజీగా, అందులో కుక్కర్లో అయితే ఇంకా తొందరగా అయిపోతుంది కదా. చాలా ఈజీగా బెండకాయ పులుసు మనం పిండి అది ఉడికేటప్పుడు కలబెట్టుకొని చూసుకొని చాలా టైం పడుతుంది. అదే చిన్న కుక్కర్లో పెట్టేసుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది. చూసారు, ముందుగా ఏం చేస్తున్నాను, కుక్కర్లో ఈ బెండకాయలు పొడుగ్గా కట్ చేసాను. ఒక బెండకాయని రెండు మూడు, పెద్దదైతే మూడు ముక్కలు, చిన్నదైతే రెండు ముక్కలు కట్ చేసేసుకున్నాను. దీనిలోనే ఇక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ డైరెక్ట్ వేసేస్తున్నాను. చూసారా, మామూలుగా మనమైతే ఏం చేస్తాం, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తాలింపులో వేసుకొని వేగిన తర్వాత ఇవన్నీ వేసుకుంటాం కదా. ఇప్పుడు ఉప్పు కూడా ఇందులో వేసాను చూడండి, ఉప్పు పసుపు కారం అన్నీ. ఇది చాలా ఈజీ అండి చేసుకోవటం, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉప్పు పసుపు కారం కూడా వేసేసాను. ఇంకా దీనిలో నెక్స్ట్ ఇంకేం వేస్తున్నాను, చింతపండు పులుసు కూడా ఇందులోనే వేసేస్తాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఇది నిజంగా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో చింతపండు పులుసు పోసుకున్నాను. ఇది ముందుగానే పిండి రెడీ పెట్టుకున్నాను, లేదంటే మామూలుగా నాకు చింతపండు గుజ్జు ఎప్పుడూ ఉంటుంది, అది కొంచెం నీళ్ళల్లో కలిపి అది కూడా వేసేసుకుంటూ ఉంటాను అనమాట. టైం ఉంటే మళ్ళీ చింతపండు నానబెట్టి పిండుకుంటాను, లేదంటే అదే కొద్ది నీళ్ళల్లో కలిపి వేసేస్తూ ఉంటాను. చూడండి, దానికి మళ్ళీ నీళ్ళు మనకి ఎన్ని కావాలో సరిపడా నీళ్ళు కూడా పోసేసుకోవాలి. చింతపండు పులుసు వేసాం కదా, నీళ్ళు కూడా పోసేసి అన్నీ కలిసి కలబెట్టుకోవాలి ఒకసారి మొత్తాన్ని. ఇలా కలబెట్టుకొని నీళ్ళు మళ్ళీ ఎక్స్ట్రా కావాలంటే తర్వాత అయినా పోసుకోవచ్చు, ఎందుకంటే కుక్కర్ పొంగిపోద్ది అనుకుంటే నీళ్ళు తర్వాత అయినా పోసుకోవచ్చు. ముందు ఆ ముక్కలు మునిగే వరకు ఇంకొంచెం ఎక్కువైనా సరే పోసుకొని మొత్తాన్ని బాగా కలబెట్టుకొని నెక్స్ట్ ఏం చేస్తానని చూడండి. ఇంతవరకే కాదు, ఇదేముంది మామూలు సింపులే కదా, ఏముంది మామూలు పులుసే ఈ కుక్కర్లో పెడుతున్నారు అంతే కదా అనుకుంటున్నారు కదా. అలా కాదండి, నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ ఉంది, అదేందో ఒకసారి చూడండి, మీకే తెలిసిపోతుంది. దీంతో దీనిలోనే పక్కన ఒక చిన్న బౌల్లో పెట్టుకుంటాను, అదేంటనేది చూడండి. కొంచెం పెసరపప్పు అండి, ఒక గుప్పిడు రెండు గుప్పిళ్ళు పెసరపప్పు కడిగేసి ఒక బౌల్లో పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇగో దీనిపైన పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తాను. దాని మీద ఒక మూత, అలాగే కుక్కర్ను క్లోజ్ చేసేస్తాను. ఎందుకంటే ఈ పప్పు ఉడికిన తర్వాత కొంచెం మెదిపేసి ఆ పులుసులో కలిపేసుకుంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీకు ప్రోటీను ఫైబరు అన్నీ ఒకే దానిలో వచ్చేస్తాయి. ఈ ఒక్క కూర ఉంటే ఇంకా వేరే సైడ్ని ఇంకేం అక్కర్లేదు, ఈ ఒక్క కూర చాలు.
పెసరపప్పు ఇదన్నీ పెట్టేసి ఎంత ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, ఉడికిపోతుంది అనమాట. తర్వాత కుక్కర్ స్టీమ్ పోయిన తర్వాత దీన్ని ఓపెన్ చేసేసుకుంటే చూసారా, ఈ పప్పు అలాగే ఉండిపోయింది. అందులో నీళ్ళు కొంచెం దీనిలోకి వచ్చినాయి అంతే. ఎటు అందులోనే వేస్తాం కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. చూడండి, ఇది పులుసు, అలాగే పప్పు ఉడికిపోయింది. ఈ పప్పుని ఊరికే మనమేమి పప్పు గుత్తితో మెదపాల్సిన అవసరం లేదు, పెసరపప్పు కదా, బాగా మెత్తగానే ఉడికిపోతుంది. మన స్పూన్తో అలా స్మాష్ చేస్తేనే మెత్తగా అయిపోతుంది. ఈ పులుసు కూడా ఉడికిపోయింది, ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ముక్క చిదిరిపోద్దేమో అనుకుని కొందరికి డౌట్ వచ్చి ఉండొచ్చు. చూడండి, ముక్క ఏమి చిదిరిపోలేదు. ఎక్కువ విజిల్స్ రా, మనం ఒక్క విజిల్ రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువ రా. ఇలా గరిటతో ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకొని దీన్ని ఆ పులుసులో కలిపేసేసుకోవటమే. కలుపుకొని లాస్ట్లో తాలింపు పెట్టుకుంటే అయిపోతుంది. లేదంటే ఒక్కోసారి ఫస్టే తాలింపు పెట్టుకొని కూడా ఈ ముక్కలన్నీ వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసి ఆ తర్వాత ఉప్పు కారం వేసుకొని కుక్కర్ మూత పెట్టి అలా కూడా చేయొచ్చు అనమాట. ఒక రెండు స్పూన్లు మాత్రం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ పులుసు కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు, రెండు స్పూన్లు వేస్తున్నాను అంతే. దీనిలోకి ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుంటున్నాను. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒకటి రెండు ఎండుమిరపకాయలు తుంచేసుకోవాలి. ఇది కొంచెం వేగుతూ ఉండగానే దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కొంచెం కొత్తిమీర కూడా ముందుగానే కొంచెం వేసుకుంటాను అనమాట. తాలింపులో కూడా కొంచెం కొత్తిమీర వేసుకుంటే చివరిలో వేసుకున్నా సరే కొంచెం కొత్తిమీర ఇందులో కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ పులుసులకి పప్పులకి వీటన్నిటికీ ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా, అంటే డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట. చూసారా, ఇంగువ కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ ఉడికించిన పులుసు ఉంది కదా, మొత్తాన్ని దీనిలోకి వంచేసుకుంటున్నాను. వంచుకొని ఇంకేముంది, తాలింపు అయిపోయినట్లే. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టడం మర్చిపోకండి. ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి. ఇది చిక్కదాన్ని మీకు ఎలా కావాలో అలాగా, కొంచెం చిక్కగా కావాలనుకునేవాడు ఇది సరిపోతుంది, ఇంకో కొంచెం పలచగా కావాలనుకునేవాడు కావాలంటే ఇంకొంచెం వాటర్ కలుపుకోవచ్చు. చూసారా, రేపు పులుసు రెడీ అయిపోయింది. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా, చాలా చాలా మీకు కూడా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Bye bye.